ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము దుర్గుణాలు తొలగిపోయి సద్గుణాలు పొంది అని అంటే, కొంతమందిలో దుర్గుణాలనే ఉంటూ ఉంటాయి నాన్న, మానేద్దాం అనుకున్నా మానలేకపోతుంటారు వాళ్ళు. అంతకంటే ఏం లేదు, సంకల్పం ఉంటుంది, అయ్యో నేను చేసేది కరెక్ట్ కాదు, మానాలి, పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు, వాళ్ళ ముందు బాగుండదు అని వాళ్ళకు కూడా అనిపిస్తుంటుంది సహజంగా, కానీ మానలేకపోతుంటారు. మరి అలాంటప్పుడు ఏం చేయాలి? దానివల్ల అన్ని చోట్ల సమస్యలు, ఉద్యోగంలో సమస్యలు, ఇంటా సమస్యలు, బయట సమస్యలు. అందుకని జాగ్రత్తగా చెప్పే పరిహారము అనేటువంటిది మీరు ఆచరించడానికి ప్రయత్నం చేయండి. పెద్ద పెద్దవి కూడా ఏం చెప్పను. ఒక సోమవారం రోజు ఎప్పుడైనా ఒక సోమవారం చేయండి. మీకు ఇది బాగుంది చేయాలనిపిస్తే ప్రతి సోమవారం చేసుకోండి. సోమవారం నాడు చక్కగా మరి ఆ పరమేశ్వరుడికి అభిషేకం అనేది మనం చేస్తాం. అభిషేకం చేసిన తర్వాత కంపల్సరీ మరి గంగాజలం అంటాం, అంటే నీటితో అభిషేకం చేస్తాం. తర్వాత పాలతో అభిషేకం చేస్తాం. ఆవు పాలతోటి అభిషేకము అనేది తప్పనిసరిగా చేస్తాము. ఆ అభిషేకం అనేది చేసిన తర్వాత తెల్లని పువ్వులతోటి అర్చన అనేది కూడా చేయాలి. తెల్లని పువ్వులు అంటే జాజి పువ్వులు, మల్లె పువ్వులు, విరజాజి పువ్వులు, ఇలా పూలతోటి తప్పనిసరిగా అర్చన అనేది చేయండి. ఓం నమశివాయ, ఓం నమశివాయ, ఓం నమశివాయ అని చక్కగా పూలతోటి అర్చన చేయండి. అలా ఆ పరమేశ్వరుడికి చక్కగా పాలతో అభిషేకము అనేది తప్పనిసరిగా చేయాలి. పాలతో అభిషేకం చేసి ఆ తర్వాత తెల్లని పువ్వులతోటి అర్చన చేయాలి. తెల్లని పువ్వులు అంటే మల్లె పువ్వులు కావచ్చు, జాజి పువ్వులు కావచ్చు, అంటే సన్నజాజి, విరజాజి, ఇలా జాజి పువ్వులు ఉంటూ ఉంటాయి. అంటే మంచి స్మెల్ కూడా ఉంటాయి, అవి సువాసన కూడా బాగుంటుంది. మల్లె పువ్వులు ఒకటి. ఈ పువ్వులతోటి అంటే తెల్లని పువ్వులు నాన్న, ఏవైనా తెల్లని పువ్వులతోటి మరి ఆ పరమేశ్వరుడికి అర్చన అనేది కూడా చేయాలి. సరే, ఆ అర్చన అనేది చక్కగా అర్చన చేసి ఎప్పుడైనా సరే ఆవు పాలు అనేటువంటిది, ఆ ఆవు పాలు కూడా నాన్న చక్కగా ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేయటము, అభిషేకం చేసిన తర్వాత తెల్లని పువ్వులతోటి అర్చన చేయటము, ప్రధానంగా ఓం నమశివాయ, ఓం నమశివాయ, ఓం నమశివాయ అని చెప్పేసి అర్చన చేయటము, ఇది చాలా చాలా మంచిది. తర్వాత సరే మీ శక్తానుసారము అంటే శాస్త్రం ఏంటంటే కొంతమందికి పాలు దానం చేస్తే మంచిది అని అంటారు. మీ ఇంట్లోనే ఇలా ఈ కార్యక్రమం పెట్టుకున్న తర్వాత కూడా జనరల్గా ఈ అభిషేకం కార్యక్రమం అనేది కూడా ఇంట్లో పెట్టుకుంటే కొంతమందికి బ్రాహ్మణులకు కావచ్చు, ఇంట్లో వాడు కావచ్చు, టీలు కాఫీలు తాగుతారు, దాని బదులు కొంచెం పాలు ఇవ్వండి. వాస్తవంగా కొద్దిగా పాలు పంచదార, వేడి పాలు పంచదార ఇస్తే వాళ్ళకు కూడా రిలాక్సేషను, మీరు కూడా పాలు పంచితే మంచిది కాబట్టి అనేది పాలని దానం ఇవ్వాలి అంటాం. ఉట్టిగా పాలు దానం ఎలా ఇస్తుంటారు? అందుకని ఇంట్లో పూజాది కార్యక్రమాలు పెట్టుకున్న రోజున కొంచెం తలా కాస్త ఈ టీ కప్పులోనే ఆ పాలు అనేది పోసి ఇవ్వండి నాన్న. ఎప్పుడన్నా మీరు చేసి చూడండి, మంచి రిజల్ట్ వస్తుంది, చక్కని ఫలితం అనేది పొందగలుగుతారు. మీరు స్వయంగా చూడగలుగుతారు, ప్రాక్టికల్గా అంత మంచి ఫలితాలు పొందగలుగుతారమ్మా. ఇలా ఒక్క సోమవారం చేయండి, బాగుందని మీకే అనిపిస్తుంది. ఆ తర్వాత ఒక 5 సోమవారాలు అనుకుని ఒక 5 సోమవారాలు చేయండి. ఎప్పుడైనా 5 అంకె అనేది మంచిది నాన్న. చక్కగా 5 సోమవారాల పాటు ఈ విధంగా చేయండి మీరు, చాలు. యథార్థంగా తెలియజేస్తున్నాను, అద్భుతమైన ఫలితం అనేది పొందగలుగుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.